మొత్తం వైసీపీ క్లీన్ స్వీప్ చేయగలదు అని అనుకోవచ్చా?
ఇప్పుడు దీన్ని ఏమంటారంటే లాస్ పూడ్చడానికి పనికొస్తాడు ఆయన.
అంతేనా? అదనపు లాభం తీసుకురావడానికి పనికిరారా?
ఏముంది ఇంక ఇంతకు మించిన ఏముంటుంది? ఏడులో ఆరు కొట్టేశారు మొన్ననే.
ఉమ్, అవును
కేశినేని నాని ఉండగానే విజయవాడ ఈస్ట్ తప్ప మిగతా ఆరు గెలుచుకొచ్చారు కదా.
అవును ఉమ్,
ఏడుకేడు కొట్టడం అన్నటువంటిది ఈ దఫా ప్రయత్నం.
ఉమ్,
ఈ దఫా విజయవాడ ఈస్ట్కి కొంత ఛాన్స్ ఉంది గెలుపుకి, అవినాష్ గట్టి కష్టపడుతున్నాడు కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటు పక్కన వాటిట్లో తేడా ఉంటుంది కొంత,
ఉమ్. అంటే ఓవరాల్గా అదంతా. ఉమ్, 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 ఉమ్,
ఉంటుంది రెండు మూడు చోట్ల తేడా ఉంటుంది. కాబట్టి శాంతం లాస్ అయ్యేటువంటి స్టేజ్ నుంచి చాలా వరకు పుడుస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇతని వల్ల ఐదు సీట్లు ఆరు సీట్లలో బలంగా ఉండొచ్చు
ఉమ్. అదే కృష్ణా జిల్లాలో మీరు అనేది మొత్తం మైలవరంగా విజయ ఆ, పార్లమెంటు సెగ్మెంట్ వరకు, ఆయన సెగ్మెంట్ వరకు.
విజయవాడ వరకు, విజయవాడ పార్లమెంటరీ సెగ్మెంట్.
అదనంగా లోక్సభ స్థానం ఒకటి కూడా వైసీపీకి ఇప్పుడు.
లోక్సభలో తెలుగుదేశం పార్టీ కంచుకోవడం అంటే రెండు వేల పద్నాలుగుకు ముందు రాష్ట్ర విభజనకు ముందు వేరు, అంతకుముందు విజయవాడలో కాంగ్రెస్ పార్టీనే గెలిచింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లగడపాటి రాజగోపాల్ రెండుసార్లు గెలిచాడు, ఉపేంద్ర రెండుసార్లు గెలిచాడు.
ఉమ్,
కాబట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ తక్కువగా గెలిచేది విజయవాడ పార్లమెంట్. గద్దె రామ్మోహనే కదా గెలిచింది, అశ్విని దత్తు ఓడిపోయాడు, అనేక మంది మహామహులు తెలుగుదేశం పార్టీ తరఫున ఓడిపోయారు.
ఉమ్, ఉమ్. అవును అవును.
అట్లాంటిది కాంగ్రెస్ పార్టీని ఎక్కువసార్లు గెలిచింది అక్కడ.
ఉమ్, ఉమ్,
వీళ్ళిద్దరు గెలుచుకొచ్చారా అక్కడ?
ఉమ్.
ఉపేంద్ర రెండు సార్లు, లగడపాటి రాజగోపాల్ రెండు.